ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మాకు చాలా సంతోషమైన రోజు. ఈరోజు కారణం ఏమంటే చిత్తూరు జిల్లా చిత్తూరు టౌను గంగనపల్లి బిఎంఆర్ గార్డెన్ వెనుక మన బోడికొండ అనే ఒక ప్రదేశంలో మన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తొలిపాదం మోపిన స్థలం. ఆ కొండ కింద గుహలో శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామి వెలసి ఉన్నారు, స్వయంభుమూర్తి. ఇక్కడ పూర్వంలో మహర్షులు సిద్ధులంతా ఇక్కడ వచ్చి తపస్సు చేసి ముక్తి పొందిన స్థలము. ఇక్కడ మూలికలంతా ఉన్నాయి. ఆ మూలికల మధ్యన స్వామివారు ఇక్కడ వెలసి ఉండడం వల్ల ఎలాంటి అపమృత్యునైనా సరే ఆ మృత్యు దోషాన్ని పోగొట్టడానికి కోసమే ఇక్కడ స్వామి వెలసినట్టుగా చరిత్ర. వైశాఖ బహుళ దశమి జూన్ నెల ఒకటవ తేదీ శనివారం నాడు హనుమత్ జయంతి ఇక్కడ అత్యంత వైభవంగా జరగబోతున్నది. ఇక్కడ స్వామివారికి విశేష అభిషేక అలంకారాలు, ధూపదీప నైవేద్య షోడశోపచార పూజలంతా చేసి ఆ రోజు అన్నదాన కార్యక్రమం, ప్రసాద వితరణ అంతా జరుగుతుంది. భక్తులందరూ తప్పకుండా ఈ యొక్క బోడికొండలో ఉండే శ్రీ మృత్యుంజయ వీరాంజనేయ స్వామిని దర్శనం చేసుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. ఇక్కడ ఆలయ నిర్మాణము కొండపైన వెలసి ఉంది కాబట్టి ఇప్పుడిప్పుడే వచ్చి కొందరు భక్తులు ముందు నిలబడి చేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ రామభక్తి కలిగిన వాళ్ళు, ఆంజనేయ స్వామి యొక్క భక్తి కలిగిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాన్ని అందించి ఈ యొక్క మృత్యుంజయ వీరాంజనేయ స్వామి ఆలయాన్ని పునరుద్ధరించి ఆలయ నిర్మాణానికి మీరంతా ఈ యొక్క సహాయ సహకారాన్ని అందించాలని మరీ మరీ కోరుచున్నాను. జై శ్రీరామ్.